Welcome to Prabhat News. ఆర్థిక సంక్షోభం నుంచి గట్టెక్కేందుకు అమెరికా సాగిస్తున్న యుద్ధోన్మాదాన్ని, వాణిజ్య ఉన్మాదాన్ని ఎదిరించడానికి అభివృద్ధి చెందిన దేశాల మద్దతు కూడగట్టవలసిన ఉందని సిఐటియు సీనియర్ నాయకుడు పూనాటి ఆంజనేయులు పిలుపునిచ్చారు. మంగళవారం నాడు స్థానిక ఎల్బీజీ భవన్లో జరిగిన అమెరికా విధించిన ఎగుమతి సుంకాలు, భారతదేశంలో వర్తక వాణిజ్య వర్గాలు, వ్యవసాయంపై దాని ప్రభావం, ప్రత్యామ్నాయ మార్గాలు అంశంపై జరిగిన సదస్సులో పూనాటి ముఖ్య వక్తగా పాల్గొన్నారు.
ఒంగోలు నగర అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో చేపట్టిన సదస్సులో ఆయన మాట్లాడుతూ, ప్రపంచంలో అగ్రరాజ్యంగా విస్తరించిన అమెరికా ఆధిపత్యం కొనసాగాలని అధ్యక్షులు ట్రంప్ విధిస్తున్న వాణిజ్యపరమైన ఆంక్షలు భారత పౌరులపై తీవ్ర ప్రభావం చూపుతున్నట్లు పేర్కొన్నారు. ప్రపంచీకరణను ప్రవేశపెట్టిన అగ్రరాజ్యమే ప్రపంచీకరణ విస్మరించడం పట్ల అమెరికన్లు సైతం తీవ్ర అసంతృప్తితో ఉన్నట్లు తెలిపారు. ప్రపంచీకరణ కట్టుబాట్లను విస్మరించిన ట్రంప్ అరాచకాలను సృష్టిస్తున్నట్లు విమర్శించారు. మరోవైపు రష్యా నుంచి ఆయిల్, ఆయుధాల దిగుమతిపై ఆంక్షలు విధించిన కారణంగా ఆయిల్ దిగుమతిపై ఏటా 1,00,000 కోట్లు నష్టం వాటిల్లుతుందన్నారు. ఆయిల్, ఆయుధాలు తమ వద్ద కొనుగోలు చేయాలని, ప్రత్తి, మొక్కజొన్న, పాలు, బాదం, మాంసం వంటి వ్యవసాయ ఉత్పత్తుల దిగుమతులు అనుమతించాలని, లేని పక్షంలో అమెరికా ఎగుమతులపై 25% నుంచి 100% టారిఫ్లు చెల్లించాలని అక్టోబర్ 1 నుంచి అమలు చేయనున్నట్లు ప్రకటించడం పట్ల తీవ్ర ఆందోళన వ్యక్తం చేశారు. టారిఫ్ ఆంక్షలను జాతీయ సమస్యగా పరిగణించి ట్రంప్ ఎత్తులను చిత్తు చేసేందుకు మోడీ ప్రభుత్వం పొరుగు దేశాలతో వాణిజ్యపరమైన ఒప్పందాలు కొనసాగించాలని, వర్ధమాన దేశాల ఐక్యతను కూడగట్టి ఎదుర్కోవాలని ఆయన పిలుపునిచ్చారు. సదస్సులో senior journalist, Prabhat News editor V Bhaktavatsalam మాట్లాడుతూ ఆర్థిక ఆంక్షల పట్ల ప్రజల్లో చైతన్యం కలిగించాలన్నారు. రిటైర్డ్ ఏఎస్పీ సుంకర సాయిబాబు మాట్లాడుతూ ట్రంప్ చర్యల పట్ల మోడీ మౌనం వహించడం తగదన్నారు. ఒంగోలు నగర అభివృద్ధి కమిటీ అధ్యక్షులు మారేళ్ల సుబ్బారావు మాట్లాడుతూ అధ్యక్షతన జరిగిన సదస్సులో కమిటీ ప్రధాన కార్యదర్శి టి భక్తసింగ్ రాజు, కోశాధికారి బి ముసలారెడ్డి, సిఐటియు నాయకులు జి రమేష్, వర్తక వాణిజ్య మండలి అధ్యక్షులు దేవతు శ్రీరాములు, హేతువాద సంఘ అధ్యక్షులు నార్నే వెంకట సుబ్బయ్య, బడ్డంపూడి సుజాతారావు, ఐద్వా నగర కార్యదర్శి జి ఆదిలక్ష్మి, అబ్బూరి లక్ష్మీనారాయణ, దండు అంజిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
విషయాల్ని వారు చాలా కూలంకషంగా, సవివరంగా, చాలా ఇన్ఫర్మేటివ్గా, చాలా ఇంటెలిజెంట్గా వారు మనకి ఈ వక్తగా పాల్గొన్నటువంటి కోనాటి ఆంజనేయులు గారు, ఆయన సిపిఎం పార్టీ చాలా సీనియర్ లీడర్. వారికి వచ్చినటువంటి మిగిలిన వాళ్ళందరూ ఇక్కడ మేధావులే. రోజువారీ రాజకీయాల్ని ఫాలో అవుతున్నటువంటి వారు, రోజువారీ పత్రికలను ఫాలో అవుతున్నటువంటి వారు. ఇవాళ ఈ అమెరికా సంబంధించినటువంటి ఈ సదస్సు మీద చాలా పరిజ్ఞానం ఉన్నటువంటి వారు మీరు. మేము మీ పరిజ్ఞానంతో పోల్చుకుంటే మేము చీమ తలకాయంత. సరే, మనకి ఈరోజు అంశానికి సంబంధించినంత వరకు వాణిజ్య వర్గాలు, వ్యవసాయం. ఈరోజు ఈనాడు మెయిన్ వ్యాసం ఒకటి వచ్చింది, కొంటారా కుదరదంటారా. ఆ వ్యాసం సెంటర్ పేజీలో వచ్చింది. ఇందర్ సింగ్ శేఖర్ అనేటువంటి ఒక వ్యవసాయ పరిశోధకులు ఆ వ్యాసాన్ని రాశారు. ఆ వ్యాసం యొక్క ఉద్దేశం ఏంటంటే, ఇప్పుడు సినిమాలు, మందులు, రకరకాల వాటి మీద సుంకాలు పడ్డాయి. తర్వాత సుంకం మొక్కజొన్న మీద పడబోతుంది. మీరు కొంటారా కుదరదంటారా అనేటువంటి దానిలో ఆయన చాలా పరిశోధనాత్మకమైనటువంటి వ్యాసం వారు రాశారు ఈనాడు పత్రికలు. అది మీరు వీలైతే చదవాలని చెప్పేసి నేను మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తున్నా. దానిలో సారాంశం ఏంటంటే, డంకెల్ ప్రతిపాదనలు చేసినప్పుడు మనం సంతకం పెట్టాం. యాక్చువల్గా మన దేశంలో 3,27,00,000 టన్నుల మొక్కజొన్న ఉత్పత్తి అవుతుంది. అయినా కూడా డంకెల్ ప్రతిపాదనల కారణంగా 15% మనం అక్కడి నుంచి దిగుమతి చేసుకోవాలి, ఖచ్చితంగా దిగుమతి చేసుకోవాలి అమెరికా. దానిలో 15% సుంకాలు విధించేదానికి ఆల్రెడీ డంకెల్ ప్రతిపాదనలోనే రూపొందించడం జరిగింది. అంతకు మించి కనుక కొన్నట్లయితే, మీ అవసరాలు తీరకపోతే 50% సుంకాలు విధించేదానికి అమెరికా సిద్ధంగా ఉన్నదనేటువంటిది ఆ వ్యాసం యొక్క సారాంశం. ఇది ప్రధానంగా అంటే ఒక అంశమే కాదు, ఇదొక అంశం. అట్లాగే నిన్న వచ్చినటువంటి వార్త చూసినప్పుడు సినిమాల మీద దానిలో కూడా ఒక విశ్లేషణ వచ్చింది, అన్ని పత్రికల్లో ఒక విశ్లేషణ వచ్చింది. అక్కడ 100% వేయబోతున్నాము సినిమాల మీద. మన సినిమాలు అక్కడ చిత్రీకరణ జరిగినా, అక్కడ సినిమాలు చూసినా, అక్కడ ఉన్నటువంటి ప్రదేశాలని మనం ఉపయోగించుకున్న 100% సుంకాలు వేసేదానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి నిన్ననే ప్రకటించారు. వాస్తవంగా అక్కడ మామూలుగా అయితే $25 అంట ఒక టికెట్. ఇక బెనిఫిట్ షోలప్పుడు $30 మహా ఉంటే, రేపొద్దున $60 పెట్టి అక్కడ సినిమా చూసేటువంటి పరిస్థితి రాబోతా ఉంది. $60 అంటే 6 ఎనిమిదిలు ఎంతో మనం అట్లా 5,000 రూపాయల టికెట్ ఒకటి అక్కడ కొనేటువంటి పరిస్థితి అది రాబోతూ ఉంది. అయితే అట్లాగే సాక్షి పత్రికలో విజయ్ గుప్తా అని చెప్పేసిననే ఫుడ్ వరల్డ్ దానికి సంబంధించినటువంటి రొయ్యలు చేపల మీద చాలా పరిశోధకులు ఆయన ఒక ఇంటర్వ్యూ ఇచ్చారు సాక్షి పత్రికలో ఈరోజే. వారు చెప్పింది ఏంటంటే, ప్రత్యామ్నాయం వచ్చినప్పుడు ఆయన చెప్పింది ఏంటంటే, బంగ్లాదేశ్తో పోల్చుకుంటే బంగ్లాదేశ్లో 30% ఉన్నారు చేపలు రొయ్యలు తినేవాళ్ళు, ఇండియాలో 6% మాత్రమే ఉన్నారు. మనము వినియోగము ఇండియాలో ఈ ఏదైతే ఉత్పత్తి జరుగుతున్నదో అటు ప్రోటీన్ కలిగినటువంటి ఫుడ్, కొన్ని అపోహలు ఉన్నాయి, ఈ రొయ్యలు తింటే కొవ్వు వస్తుందని ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ కాదండి, మీరు ఖచ్చితంగా మన ప్రత్యామ్నాయంగా మనం ఏదైతే తయారు చేసుకుంటున్నామో రొయ్యలు చేపలు మనం ఏదైతే ఉత్పత్తి చేస్తున్నామో వాటిని ఖచ్చితంగా మనము ఆహారంగా తీసుకోవాలని చెప్పాడు. దానికి ఒక బంగ్లాదేశ్ ఒక ఎగ్జాంపుల్ కూడా చెప్పాడు. బంగ్లాదేశ్లో ఒక మట్టి దిబ్బల మీద గుడిసెలు వేసుకుని ఉండేవాళ్ళు, ఆ కింద వాటర్ ఉండేది. ఈయన వాళ్ళకి ఒక అవగాహన కల్పించాడు. 6 years ఉన్నట్టు బంగ్లాదేశ్లో, ఈ గుంటల్లో మీరు రొయ్యల చేపలు పెంచండి, అట్లా పెంచినట్లయితే మీకు ఆదాయం వస్తుందని చెప్పారు. ఈ మధ్యకాలంలో 6 ఏళ్ల తర్వాత ఆయన బంగ్లాదేశ్ వెళ్తే గుడిసెల ప్లేస్లో భవనాలు వచ్చినాయంట. అందువల్ల ఒక ప్రత్యామ్నాయం ఏదైనా సరే మనం చూడాల్సినటువంటి అవసరం ఉన్నది ఇండియాలో. ఎందుకంటే రొయ్యలు చేపలు రొయ్యల వాళ్ళ చాలా ఇబ్బంది అయింది, చాలా డిమాండ్స్ వచ్చినాయి, మెరుగు ధర్నాలు చేశారు కలెక్టర్ ఆఫీస్ దగ్గర వాళ్ళు. అందువల్ల ఈ ప్రత్యామ్నాయంగా ఇవన్నీ మనం చూడాల్సినటువంటి అవసరం ఉందని చెప్తూ, గత 25 సంవత్సరాల కిందట డాక్టర్ రంగారావు గారు అమెరికా పోయి వచ్చి ఇట్లాగే ఒక సెమినార్ పెట్టారు, బెంతు నరసింహం రంగారావు. ఆయన ఒక అంశాన్ని స్పష్టంగా చెప్పాడు, అభివృద్ధి ఉన్నది విలువలు లేవు అన్నాడు. ఒకటే మాట. అమెరికాలో అభివృద్ధి ఉంది. ఈయన కూడా ఏమన్నాడు వచ్చిన కొత్తలో, నాకు లోటు ఉన్నది నా అమెరికాకి, అందుకని నేను లూటీ చేస్తా, ఇది నా రైట్, లోటు ఉంది కాబట్టి లూటీ చేస్తాను మిమ్మల్ని అందరినీ, మొత్తం ప్రపంచాన్ని లూటీ చేస్తానని చెప్పేసి ప్రకటించాడు అతను. కొత్తగా చెప్పేది ఏం లేదు, వచ్చిన 20 రోజుల్లోనే ప్రకటించాడు అతను. అందువల్ల America first, America best, America మాత్రమే ఫస్ట్, అమెరికా ఫస్ట్ అనుకో, దానికి ఎవరికి అభ్యంతరం లేదు. అమెరికా మాత్రమే ఫస్ట్ అన్నప్పుడు మాత్రం మిగిలిన వాళ్ళకి అభ్యంతరం వచ్చింది. అందుకే ఇవాళ ఉన్నటువంటి బ్రిక్స్ కంట్రీస్ కానివ్వండి, రకరకాల కంట్రీస్ అన్నీ కూడా, యూరప్ కంట్రీస్ కూడా మొత్తం అమెరికాని వాళ్ళ కాదనేటువంటి పరిస్థితి వచ్చింది. అందుకని అమెరికా ఏకఛత్రాధిపత్యం బద్దలవుతున్నది ఇప్పుడు. ఈ బద్దలయ్యేటువంటి సందర్భంలో
మంది ఉద్యోగాలు చేస్తున్నారు, వాళ్ళ తల్లిదండ్రులు ఎంతోమంది ఆవేదన చెందుతున్నారు. వారి గురించి ఆంజనేయులు గారు మాట చెప్తే బాగుంటుంది.
మైక్ సరిగా,
మేడం గారు మాట్లాడారు, సుధాకర్ గారు మాట్లాడారు, ఆ తర్వాత మోహన్ రావు గారు మాట్లాడారు.
మైక్ సరిగా.
ఒక మాట ఏంటంటే, మోహన్ రావు గారు మోడీ మంచివాడు అని మనం అనుకోవట్లేదు, ఎవరు అనుకోవట్లేదు సమాజంలో. అదే కొంతమంది అనుకోవచ్చు. కాబట్టి ఈరోజు సబ్జెక్టు మనం దానికి లిమిట్ అయ్యి గవర్నమెంట్ విషయాల మీద మనం మాట్లాడుతున్నాం. అంటే మనం దాన్ని ఎస్టాబ్లిష్ చేయదలుచుకుంటే అదే ఎజెండా అయితే దాన్ని కూడా మనం మాట్లాడుకోవచ్చు. అంటే ఇక్కడ నరేంద్ర మోడీ గారి విధానాల మీద డిబేట్ అయితే అది కూడా మాట్లాడుకోవచ్చు. కానీ ఈ డిబేట్ ఏంటంటే అమెరికా యొక్క ట్రంప్ ఇండియా యొక్క ప్రభావం మీద మాట్లాడుతున్నాం కాబట్టి ఆ సబ్జెక్ట్లో వచ్చింది. మీరు ఆవేదన కరెక్ట్, ఆయన మోహన్ రావు గారు చెప్పిన ఆవేదన కరెక్ట్. అది ఇంకో సమయంలో, ఇంకో వేదికలో, ఇంకో డిబేట్లో మాట్లాడతారు. ఇక్కడ సుబ్బారావు గారు చెప్పినట్టుగా అక్కడ స్టూడెంట్స్ పరిస్థితి ఏంటి, ఇప్పుడు చదువుకోవటానికి వెళ్ళినటువంటి స్టూడెంట్స్ పరిస్థితి ఏంటి అనేది అది మంచి ప్రశ్నే. ఈ చదువుకోవడానికి పోయిన వాళ్ళు 2 ఏళ్ళు ఎంఎస్ ఉంటుంది. 2 years MS అయిపోయిన తర్వాత ఇంకో 3 ఏళ్ళు అవకాశం ఉద్యోగం తెచ్చుకున్న దాకా, H1 వచ్చిన దాకా OPT అంటారు. OPT అంటే అదనంగా నువ్వు ఇక్కడుండి ఇక్కడే చదువుకున్నావు కాబట్టి అమెరికాలో నీ ఉద్యోగం వచ్చిన దాకా, ఉద్యోగం వచ్చి చేయటానికి వీలుగా ఇంకొక 3 సంవత్సరాలు ఉండటానికి OPT period అంటారు. అంటే స్టూడెంట్కి చదువుకోవడానికి 2 ఏళ్ళు, ఉద్యోగ అన్వేషణ కోసం ఇంకో 3 ఏళ్ళు, 5 ఏళ్ళు ఉండొచ్చు. ఇది చట్టంలో ఉన్న అన్ని ఉపయోగించుకొని 5 ఏళ్ళు అయిపోయే లోపు కనుక అతనికి H1 రాకపోతే ఇండియా వదిలిపెట్టి రావాలి. అయితే ఇప్పుడు దాకా ఏంటంటే పోయిన వాళ్ళందరికీ 5 ఏళ్ల లోపు H1 వచ్చినాయి, అక్కడే సెటిల్ అయ్యారు. అంటే ఒక ఏడు కాదు రెండో ఏడు, రెండో ఏడు కాదు మూడో ఏడు, ఇట్లాను ఉద్యోగాలు కంపెనీలు ఇస్తాయి డైరెక్ట్గా, వాళ్ళే వీసా పెడతారు. కంపెనీల ద్వారా కూడా వీసాలు వస్తాయి, లాటరీ ద్వారా వీసాలు వస్తాయి. ఆ విధంగా ఎట్టొకట్ట అక్కడ సెటిల్ అయ్యారు. కానీ ఇప్పుడు ఈ తీర్మానం వచ్చిన తర్వాత దాదాపు 4-5 లక్షల మంది స్టూడెంట్స్ ఉంటారు. 5 లక్షలని అంటున్నారు. ఏది H1 లేకుండా MS చేసి H1 రాకుండా, వర్క్ వీసా రాకుండా వెయిటింగ్లో ఉన్నవాళ్ళు 5 లక్షల మంది ఉంటారని అంచనా వేస్తున్నారు. ఇంకొంచెం ఎక్కువ కూడా ఉండొచ్చు, తక్కువ మాత్రం ఉండదు. ఈ 5 లక్షల మంది 1-2 సంవత్సరాల లోపు ఆడ గనక H1 వచ్చినా, ఇప్పుడు ఈ సంవత్సరంలో వచ్చినా $1,00,000 కట్టాల్సిందే. ఈ సంవత్సరమే పికప్ అయిందనుకో $1,00,000 కట్టాల్సిందే. $1,00,000 ఏ స్టూడెంట్ కట్టలేడు.
అక్కడ వాడు కట్టాల్సిన అవసరం లేదని ఇచ్చారు కదండి.
కంపెనీ అయితే అక్కడ ఉండే పాతోడు కాదు, పాత H1 వాడు కట్టే పని లేదు.
అక్కడ స్టడీస్ చేసిన వాడికి కట్టాల్సిన పని లేదన్నారు.
లేదు లేదు ఉందండి, ఉంది ఉంది. అక్కడ స్టూడెంట్ చదివి అక్కడే చదివి ఆ నివాసం వేరు,
బయట నుంచి పోయే వాళ్ళకేనంటేనో.
బయట నుంచి అంటే మన ఇండియా నుంచి చదువుకోవడానికి పోయిన వాళ్ళదే. అక్కడ నివాసం అంటే అక్కడే గ్రీన్ కార్డు వచ్చి వాళ్ళు అక్కడే సెటిల్ అయిన తల్లిదండ్రులు సెటిల్ అయిన వాళ్ళ పిల్లలకి మీరు చెప్పేది. అక్కడ తల్లిదండ్రులు సెటిల్ అయ్యి పిల్లలు ఎంఎస్ దాకా వచ్చిన వాళ్ళకి మీ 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 వర్షం. ఇక్కడి నుంచి పంపించిన వాళ్ళ సంగతి నేను చెప్తున్నాను. వీళ్ళకి మాత్రం ఆ రాబోయే 2 సంవత్సరాలలో ఇప్పుడు పెట్టిన, ఇప్పుడు అందరి ఆశ ఏంటంటే చర్చల్లో ఒక ఒప్పందంగానే రాకపోతే రెండే రెండు పద్ధతులు ఉన్నాయి. చర్చల ద్వారా పరిష్కారం చేయటమా, లొంగ తీసుకోవటమా. అమెరికాను లొంగ తీసే శక్తి నరేంద్ర మోడీ గారికి గవర్నమెంట్కి ఉందా? లేనప్పుడు వాళ్ళు చెప్పినట్టుగా తలాడించాలనా? రెండిట్లో ఏదో భవిష్యత్తులో మనకు తెలియాల్సింది. ఇప్పుడే మనం ఊహించుకోవటం అది మంచిది కాదు. ఇప్పుడు దాకా ఉన్న స్టేటస్సే మనం మాట్లాడుకుంటాం. ప్రమాదం మాత్రం ఈ 4-5 లక్షల కుటుంబాలకు ఉంది. అయితే ఈ 5 లక్షల మంది ఎట్లా సర్వే అవుతున్నారు అంటే తల్లిదండ్రులు ఇక్కడి నుంచి డబ్బులు పంపించలే పరిస్థితి అయిపోయింది. వాళ్ళు గంటకు $10 ఇస్తారు మామూలుగా, అనఫిషియల్గా, అఫిషియల్గా అయితే లేదు, చట్ట ప్రకారంగా కాదు. అనఫిషియల్గా పెట్రోల్ బంకులో కావచ్చు, రెస్టారెంట్లో కావచ్చు, పార్ట్ వర్క్గా కావచ్చు, అనఫిషియల్గా పనిచేసేటువంటి వర్క్కి ఒక రోజులో 7 గంటలు పనిచేస్తే $70 వస్తుంది, 8 గంటలు పనిచేస్తే $80 వస్తుంది. ఈ $80 అంటే ఆడ ఫుడ్ చాలా చీప్ కాబట్టి అతను సర్వే అవుతాడు, కొద్దిగా ఇంటికి కూడా పంపించగలుగుతాడు. అట్టా ఎలా కాలం జరగదు, కొన్నాళ్ళు అది ఉపయోగించుకొని ఉద్యోగం తెచ్చుకోవాలి అంతే. అలా సర్వే అవుతున్నారు కానీ పర్మనెంట్ సెటప్ మాత్రం లేదు. ఆ కుటుంబాలు ఇబ్బందులు పడుతున్నాయి.